ghmcలో అక్రమ పార్కింగ్ పార్కింగ్ వసూళ్ల దందాపై కమిషనర్ amrapali పూర్తి దృష్టి సారించారు. గ్రేటర్ సిటీలో అమలవుతున్న పార్కింగ్పై దృష్టి సారించారు. పార్కింగ్ పేరుతో ప్రజల నుంచి పెద్ద ఎత్తున డబ్బులు తీసుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలని amrapali ఆదేశించారు. అన్ని జోన్ల కమిషనర్లు ఫీల్డ్ విజిట్ చేసి రిపోర్ట్ ఇవ్వాలన్నారు. ఈ అంశంపై ఐదుగురు సభ్యులతో కూడిన స్పెషల్ టీంను ఏర్పాటు చేశారు. పార్కింగ్ అక్రమ వసూళ్లు వసూళ్ల దందాపై watch the special story.
Greater హైదరాబాద్లో పార్కింగ్ ఫీజు వసూళ్ల నియంత్రణపై ghmc ఫోకస్ పెట్టింది. అక్రమ ఫీజులు వసూళ్లు చేస్తున్న వారిపై కఠిన చర్యలకు సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా ghmc పరిధిలో అధికారులను కమిషనర్ amrapali అప్రమత్తం చేశారు. మల్టీప్లెక్స్లు, థియేటర్స్, షాపింగ్ కాంప్లెక్స్ల వద్ద అన్ని సర్కిల్స్లో టీమ్స్ ఏర్పాటు చేశారు. అక్రమ పార్కింగ్ ఫీజు వసూళ్ల దందాను అరికట్టేందుకు రెండు వేల పద్దెనిమిదిలో జీవో అరవై మూడు తెచ్చింది. ఆ జీవో ఆధారంగా మరోసారి జోనల్ అధికారులకు సర్క్యులర్ జారీ చేశారు. వాటిలోని ఆదేశాలను తప్పనిసరిగా అమలు చేయాలని, ఫాలో కాని వారిపై చర్యలు తీసుకోవాలని amrapali ఆదేశించారు. మొదటి అర్ధగంట పార్కింగ్ ఫీజు వసూలు చేయొద్దని, ముప్పై నిమిషాల తర్వాత అక్కడ షాపింగ్ లేదా సినిమా చూస్తే వాటి బిల్లుంటే కూడా పార్కింగ్ ఫీజు వసూలు చేయొద్దని జీవోలో ఉంది. మొదటి గంట తర్వాత బిల్లు అమౌంట్ పార్కింగ్ ఫీజు కన్నా ఎక్కువ ఉంటే పార్కింగ్ ఫీజు వసూలు చేయొద్దని జీవోలో స్పష్టంగా తెలియజేసింది. అయితే కమిషనర్ ఇచ్చిన సర్క్యులర్ గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేయడానికి town planning, revenue, E V D M, traffic, food డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఐదుగురు ఉన్నతాధికారుల సభ్యులతో కూడిన స్పెషల్ టీంను ఏర్పాటు చేయాలని amrapali ఆదేశించారు. ఐదు డిపార్ట్మెంట్ల నుంచి ఐదుగురు సభ్యులు ఈ స్పెషల్ టీంలో ఉంటారు. ఈ అధికారులంతా టీమ్స్గా ఏర్పడి ప్రతి మల్టీప్లెక్స్, సింగిల్ స్క్రీన్ థియేటర్లను తనిఖీ చేసి రిపోర్ట్లో సమర్పించాలన్నారు. ప్రతి బిల్డింగ్లో ఫైర్ సేఫ్టీ, ఫుడ్ స్టాల్స్ పరిశుభ్రత, వర్షాకాలంలో ఉత్పన్నమయ్యే పరిస్థితులపై ప్రత్యేక బృందాలు తనిఖీలు చేయనున్నాయి. పార్కింగ్ ఫీజు ఎంత వసూలు చేస్తున్నారో డిస్ప్లే చేయాలని ghmc commissioner amrapali ఆదేశించారు. గతంలో ghmc పరిధిలో అనేక చోట్ల అనధికారిక పార్కింగ్ ఛార్జీల వసూళ్లకు అక్రమార్కులు పాల్పడితే అధికారులు నిమ్మకు నీరెత్తిన విధంగా ఉన్నారు. ఎందుకంటే కొందరు అధికారులు అక్రమ వసూళ్లు చేస్తున్నారని ఆరోపణలున్నాయి. కోట్ల రూపాయలలో జరుగుతున్న ఈ వ్యాపారంలో కొంతమంది ఉన్నతాధికారుల హస్తం ఉన్నట్లు జీహెచ్ఎంసీలోనే కొందరు ఆరోపిస్తున్నారు. ఇక మెట్రో, కోర్టు కాంప్లెక్స్, షాపింగ్ కాంప్లెక్స్ల వద్ద ఎవరూ ప్రశ్నించే వీలు లేకుండా ఉంది. ఎవరైనా ప్రశ్నిస్తే పార్కింగ్ ఛార్జీలు వసూలు చేసేవారు దాడులు చేస్తున్నారని అంటున్నారు.
ghmc పరిధిలో ఉన్నటువంటి పార్కింగ్ ఛార్జెస్ పైన గత సంవత్సర కాలంగా అనేక పోరాటాలు చేయడం జరిగింది. రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ ని పాటించాలి. ఒకవేళ నిజంగా పార్కింగ్ ఛార్జెస్ నిజంగా మీరు తీసుకోదలిస్తే వాటిని రిసిప్ట్ పెట్టి తీసుకోమనండి. ఆ డబ్బుల్ని జిహెచ్ఎంసీలో జమ చేయమండి. పర్సెంట్ కనీసం ఒక ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఆ డబ్బులు తీసుకొచ్చి మేము రోడ్లు, నాలాలు, చెరువులు బాగు చేసుకుంటాం భాగ్యనగరంలో. అటు ghmc ప్రభుత్వానికి డబ్బు రాక ఇటు ప్రజలకి డబ్బు పోయి గూండాల చేతుల్లోకి గత పాలకులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అరాచక శక్తులు, అప్పుడున్న పార్టీలో ఉన్న వాళ్ళే ఇప్పుడు కూడా జంప్ అవుతా ఉన్నారు. వాళ్ళు వీళ్ళు మిలాఖత్ ములాఖత్ ఈరోజు భాగ్యనగర ప్రజల్ని దోచుకుంటా ఉన్నారు. రౌడీయిజం, గుండాయిజం చేస్తూ ఉన్నారు ప్రజల పైన.
హైదరాబాద్లో వందలాదిగా మల్టీప్లెక్స్లు, షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలు చాలా వరకు పాటించడం లేదన్న విమర్శలున్నాయి. ఈ మధ్యకాలంలో కౌన్సిల్ సమావేశంలో కార్పొరేటర్లు సైతం మేయర్ దృష్టికి తీసుకువెళ్లినా ప్రయోజనం లేకుండా పోయింది. ప్రస్తుతం amrapali నియమించిన స్పెషల్ టీం అధ్యయనం చేసి ఫీల్డ్ విజిట్లు చేయనుంది. రూల్స్ పాటించని వారిపై చర్యలు తీసుకోనున్నారు.